అఖిల భారత విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ కరీంనగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల నుండి మొదలుకొని యూనివర్సిటీ స్థాయి వరకు విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని ఆరోపించారు. ఇక అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని, యూనివర్సిటీ భూములను కనీసం పరీక్షించే స్థితిలో అధికారులు లేకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఇక ఎల్ఎండి దగ్గర గల ఫార్మసీ భూములు కబ్జాకు గురవుతున్నటువంటి యూనివర్సిటీ అధికారులు స్పందించకపోవడం సిగ్గుచేటని, కబ్జాను ఎత్తి చూపుతూ ధర్నా నిర్వహించినటువంటి ఏబీవీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించడంతో ఆంతర్యం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ 5,300 కోట్లు విడుదల చేయకపోవడం వల్ల ఎంతో మంది పేద బడుగు వర్గాల విద్యార్థులు తీరని అన్యాయం జరిగిందని ఆరోపించారు. రియంబర్స్మెంట్ రాక విద్యార్థులకు ఉన్నత విద్య అవసరమైన సర్టిఫికెట్స్ ఇవ్వకుండా కళాశాల యాజమాన్యం అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నా పట్టించుకొని ప్రభుత్వం యొక్క దుర్మార్గ పాలనకు అద్దం పడుతుందని అన్నారు. ఇక ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ 100 ఎకరాల భూమిని హైకోర్టుకు కేటాయించి జీవో నెంబర్ 55 జారీ చేసింది. ఇక ప్రభుత్వ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాల్యాల రాకేష్, జిల్లా కన్వీనర్ పూసాల విష్ణు, రాష్ట్ర కార్యసమితి సభ్యులు జైళ్లపెల్లి అంజన్న తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో గత ప్రభుత్వ పాలనలో కావచ్చు, ప్రస్తుత పాలనలో కావచ్చు, విద్యా వ్యవస్థ మాత్రం మెరుగుపడ్డ దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితులు మనం ఎన్నో చూసినాము. ప్రాథమిక పాఠశాల నుంచి మొదలు పెట్టుకుంటే యూనివర్సిటీల వరకు కూడా పూర్తిగా ప్రభుత్వ విద్య నిర్వీర్యమైన దాఖలాలు మన గత పాలనలో ఉన్నాయి. ప్రస్తుతం వచ్చిన నూతన గవర్నమెంట్ అయినా ఒక విద్యా వ్యవస్థ పైన సరైన సమీక్ష జరిపి విద్యా వ్యవస్థ అభివృద్ధి పదం వైపు నడిపించే తీరు ఎక్కడా కనపడటం లేదు. ఆ వ్యవస్థ పైన సమీక్షలు, ఈ వ్యవస్థ పైన సమీక్షలు అని సీఎం గారు చెప్తున్నారు తప్ప ప్రత్యేకంగా విద్యా వ్యవస్థ గురించి ఎక్కడ కూడా సమావేశాలు కానీ సమీక్షలు కానీ ఏర్పాటు చేసింది లేదు. గత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాటి నుంచి కూడా ముఖ్యంగా విద్యా వ్యవస్థ చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితి. ప్రాథమిక పాఠశాలల నుంచి ఇంటర్, డిగ్రీ కళాశాలల్లో కావచ్చు, యూనివర్సిటీల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఫ్యాకల్టీ లేక నాణ్యమైన విద్య అందనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. హాస్టల్లో పరిస్థితి చూసుకుంటే అటు గురుకుల సంక్షేమ హాస్టల్లో కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో కావచ్చు, ఎక్కడ కూడా పక్క భవనాలు లేనటువంటి పరిస్థితి, నాణ్యమైన భోజన వసతి కానీ అక్కడ మౌలిక వసతులు కానీ లేనటువంటి పరిస్థితి. ఆ పాడుబడ్డ బంగ్లాల్లో విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో, పేద విద్యార్థులకు దిక్కు లేకుండా అక్కడ చదువుకుంటున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరం. గత ప్రభుత్వం నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనేది 3,500 కోట్లు పెండింగ్ లో ఉన్న సంగతి గత ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా ఈ యొక్క హామీలు నెరవేరుస్తుందంటే ఇప్పటి వరకు కూడా అసలు ఫీజు రియంబర్స్మెంట్ యొక్క ప్రస్తావన అనేది తేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఎంతో మంది పేద విద్యార్థులకి సంజీవని లాంటిది ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అనేది. ఎంతో మంది విద్యార్థులు దానిపైన ఆధారపడి చదువుతున్నటువంటి పరిస్థితి. ఇంకో అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఉన్నత చదువులు చదవాలంటే సర్టిఫికేట్స్ తీసుకోవాలి, ఆ రియంబర్స్మెంట్ చెల్లిస్తే కానీ సర్టిఫికేట్స్ ఇవ్వనటువంటి పరిస్థితి. దీనిపైన ఎందుకు ప్రభుత్వం దృష్టి సాధించడం లేదు? విద్యార్థుల నిరుద్యోగుల యొక్క పాత్ర ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలన్నా కూడా ఈ యొక్క రాష్ట్ర సాధన నుంచి మొదలుకుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో కావచ్చు, నేడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం కావచ్చు, ఒక విద్యార్థి మరియు నిరుద్యోగుల యువత పాత్ర ముఖ్యమైనది. ఇటువంటి యువత గురించి ఈ ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే యూనివర్సిటీలు అనేవి ఉద్యమ కేంద్రాలు. నాడు తెలంగాణ రాష్ట్ర సాధన నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో కావచ్చు, ఈ సమాజంలో ఎటువంటి సమస్యలు వచ్చినా యూనివర్సిటీ కేంద్రాలుగానే మనం ఉద్యమాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ కరీంనగర్లో చూసుకున్నట్లయితే యూనివర్సిటీలో 2018 కంటే ముందు 8 రెగ్యులర్ కోర్సులు ఉంటే ఇప్పుడు 4 సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు చేయడం అనేది చాలా బాధాకరం. పేద విద్యార్థులే యూనివర్సిటీలో చదివేదంతా పేద విద్యార్థులు ఎంతో కష్టపడి యూనివర్సిటీలో అడుగుపెట్టి ఉన్నతమైన భవిష్యత్తును సాధించాలనుకుంటే ఈ విధంగా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు చేస్తే ఇక విద్యార్థులకు, పేద విద్యార్థులు ఎక్కడ చదువుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్ కి తేడా లేకుండా విద్యా వ్యవస్థ అనేది ఈ విధంగా ఒక కార్పొరేట్ మయం అయిపోతే ఇక పేద విద్యార్థులకు ఎక్కడ విద్య అందుతుంది, ఎక్కడ వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యంగా విద్యా వ్యవస్థ యొక్క విద్యా ఇన్స్టిట్యూషన్ కి సంబంధించిన భూములు ఆక్రమించడం అనేది చాలా దరిద్రకరమైనటువంటి సంఘటన. ఎక్కడ యూనివర్సిటీ భూములు ఖాళీగా కనిపించినా, విద్యా సంస్థల భూములు ఖాళీగా కనిపించినా గత ప్రభుత్వం నుంచి మొదలు పెట్టుకుంటే ప్రస్తుత ప్రభుత్వంలో కూడా భూ ఆక్రమణలు జరుగుతున్నాయి. ఎందుకు విద్యార్థులు చదువుకునేటటువంటి భూములు ఆక్రమించడం అనేది అసలు విద్యా వ్యవస్థ ఉండాలా ఉండొద్దా? ఈ యొక్క ప్రభుత్వాలు ఎందుకు ఈ వైఖరిని తెలియజేస్తున్నాయి? ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే ఎల్ఎండిఏ భూములు, ఫార్మసీ కళాశాలకు సంబంధించిన భూములను ఆక్రమించడం జరిగింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉద్యమం కారణంగా దాన్ని అడ్డుకోవడం జరిగింది. బీసీ గారి యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకపోతే వాళ్ళు ఎందుకు వచ్చి అఫీషియల్ గా యూనివర్సిటీ భూముల గురించి ఎందుకు మాట్లాడరని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ కావచ్చు, శాతవాహన, ఎక్కడ చూసుకున్నా కూడా భూములను ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. రీసెంట్ గా జరిగిన సంఘటన, ప్రొఫెసర్ జయశంకర్ యొక్క అగ్రికల్చర్ యూనివర్సిటీ యొక్క 100 ఎకరాల ల్యాండ్ ను హైకోర్టు నూతన భవనానికి కేటాయిస్తూ ప్రభుత్వం 55 జీవోని జారీ చేసింది. అక్కడ కేటాయించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అది బయోడైవర్సిటీ పార్కు సంబంధించింది. గత 20 నుంచి 25 సంవత్సరాలుగా ఎంతో మంది ప్రొఫెసర్లు, విద్యార్థులు కృషి చేస్తే అక్కడ ఎంతో పరిశోధనలకు వినియోగపడేటటువంటి ఎన్నో మొక్కలు కావచ్చు.